ఫెమినిజం ఈ రోజుల్లో అత్యంత అపార్థం చేసుకోబడిన పదం. చాలామంది ఫెమినిజం అంటే పురుషులపై ద్వేషమని లేదా సంప్రదాయాలను ధిక్కరించడం అని అనుకుంటారు. అసలైన ఫెమినిజం అంటే స్త్రీ కూడా ఒక మనిషి అని గుర్తించడం, పురుషుడికి ఉన్నట్లే ఆమెకు కూడా తన జీవితంపై నిర్ణయాధికారం ఉండాలని కోరుకోవడం. ఇది పురుషాధిక్యతకు వ్యతిరేకం మాత్రమే తప్ప పురుషులకు వ్యతిరేకం కాదు. రియల్ ఫెమినిజం అంటే పురుషుడితో పోటీ పడడం కాదు, పురుషుడితో సమానంగా అవకాశాలు పొందడం. ఇది బట్టల పొడవుల్లోనో సిగరెట్లు తాగడంలోనో లేదు, ఇది ఆలోచన విధానంలో ఉంది. ఒక స్త్రీ తన కళ్ళతో ప్రపంచాన్ని చూడగలిగే స్వేచ్ఛే అసలైన ఫెమినిజం. సంప్రదాయాలను వదిలేయడం ఫెమినిజం కాదు, అది అన్యాయమైన కట్టుబాట్లను ప్రశ్నించడం. ఉదాహరణకు, ఒక మహిళ ఇంటిని చూసుకోవడం ఆమె ఇష్టమైతే అది గౌరవం. కానీ అది ఆమెపై రుద్దబడిన బాధ్యత అయితే అది అణచివేత. భారతదేశ సంస్కృతిలో స్త్రీని దేవతగా పూజిస్తూనే మరోవైపు బంధనాల్లో ఎందుకు ఉంచారు? దాని వెనుక కేవలం మతం లేదు, ఆర్థిక మరియు భౌగోళిక కారణాలు ఉన్నాయి. పూర్వం మానవుడు స్థిర నివాసం ఏర్పరచుకున్నాక ఆస్తి అనే భావన వచ్చింది. ఆ ఆస్తి తన రక్తం పంచుకు పుట్టిన బిడ్డలకే వెళ్ళాలనే స్వార్థం పురుషుడిలో పెరిగింది. దీనికోసం స్త్రీ లైంగికతను, ఆమె కదలికలను నియంత్రించడం మొదలుపెట్టాడు. ఇది పితృస్వామ్య వ్యవస్థ, పేట్రియార్కీకి పునాది. మధ్యయుగంలో భారతదేశంపై నిరంతరం దాడులు జరిగాయి. స్త్రీలు శత్రువుల బారిన పడకుండా ఉండడానికి జౌహార్ వంటి ఆత్మత్యాగాలు, పర్దా వంటి ముసుగు పద్ధతులు వచ్చాయి. రక్షణ కోసం వేసిన ఈ గీతలు కాలక్రమేణా స్త్రీ మేధస్సును బంధించే గోడలుగా మారాయి. ప్రాచీన గ్రంథాలలోని కొన్ని శ్లోకాలను కాలక్రమేణా పురుషులు తమకు అనుకూలంగా మార్చుకున్నారు. స్త్రీకి స్వేచ్ఛ పనికిరాదు అనే మాటను రక్షణ పరంగా చెప్పినప్పటికీ దానిని అణిచివేతకు ఆయుధంగా వాడుకున్నారు. ఇంకా వస్త్రధారణ. వస్త్రధారణ అనేది కేవలం శరీరాన్ని కప్పేది మాత్రమే కాదు, అది మన సంస్కృతి ఒక నిలువుటద్దం. భారతీయ సమాజంలో స్త్రీ అనగానే మన కళ్ళ ముందు మెదిలేది ఒక నిండుదనంతో కూడిన రూపం. మన పూర్వీకులు వస్త్రధారణకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. చీరకట్టులో ఉండే హుందాతనం, ఆ నిండుతనం ప్రపంచంలో మరెక్కడా కనిపించదు. మన శిల్పకళలో కనిపించే స్వేచ్ఛ వేరు, మన సామాజిక జీవనంలో మనం పాటించే మర్యాద వేరు. ఈ రెండింటి మధ్య ఉన్న సన్నని గీతనే మన సంప్రదాయం. చరిత్రను గమనిస్తే కాలం మారుతున్న కొద్దీ వేషధారణలో మార్పులు వచ్చాయి. నేటి కాలంలో ఆధునిక దుస్తులు ధరించడం అంటే మన సంప్రదాయాన్ని వదిలేయడం అని కాదు. పారా ఒలింపిక్స్లో క్రీడాకారిణి డ్రెస్ కోడ్ వేరు, గుడికి వెళ్ళే భక్తురాలి వస్త్రధారణ వేరు. ఝాన్సీ లక్ష్మీబాయి గొంతులో పౌరుషం, కరణం మల్లేశ్వరి సాధించిన విజయం వారి పట్టుదలకు నిదర్శనాలు.
ఒక స్త్రీకి అతిపెద్ద అలంకారం ఆమె సంస్కారం మరియు విజ్ఞానం. వేషధారణ అనేది సందర్భాన్ని బట్టి, మర్యాదను బట్టి ఉండాలి. సంప్రదాయాన్ని గౌరవిస్తూనే ఒక మహిళ సాధిస్తున్న ప్రగతిని మనం ఆశీర్వదించాలి. ఇక డిస్క్రిమినేషన్, వివక్షత. వివక్ష అనేది కేవలం బయట ప్రపంచంలోనే కాదు, పుట్టుక ముందే మొదలవుతుంది. నేటికి అనేక ఇళ్లల్లో కొడుకుకు ఇచ్చే పౌష్టికాహారం, చదువు కూతురికి అందడం లేదు. ఆడపిల్ల పరాయి ఆస్తి అనే పాత చింతకాయ పచ్చడి ఆలోచన ఇంకా పోలేదు. కార్పొరేట్ ప్రపంచంలో మహిళలు ఎంత ప్రతిభ చూపినా ఒక స్థాయికి మించి ప్రమోషన్లు రాకుండా అడ్డుకునే అదృశ్య గోడలు ఉన్నాయి. పెళ్ళి, పిల్లలు అనే కారణాలతో వారి కెరీర్ను తక్కువ అంచనా వేస్తారు. నేటి సోషల్ మీడియా కాలంలో మహిళలపై జరిగే ట్రోలింగ్ మరియు సైబర్ బుల్లింగ్ ఒక రకమైన ఆధునిక వివక్ష. వివక్షను తొలగించడం అంటే కేవలం చట్టాలు చేయడం మాత్రమే కాదు, గుండెల్లో మార్పు రావాలి. కానీ చట్టం అనేది ఒక బలమైన ఆయుధం. మహిళా సాధికారతకు మొదటి మెట్టు ఆర్థిక స్వతంత్రం, ఫైనాన్షియల్ ఫ్రీడమ్. తన అవసరాలకు తనే ఖర్చు పెట్టుకోగలిగిన రోజున ఏ స్త్రీ కూడా అన్యాయాన్ని సహించదు. చట్టాలపై అవగాహన ఉండాలి. హిందూ వారసత్వ చట్టం, తండ్రి ఆస్తిలో కొడుకుతో సమానంగా కూతురికి హక్కు ఉంది. రెమ్యునరేషన్ యాక్ట్, ఒకే పనికి స్త్రీ పురుషులకు సమాన జీతం ఇవ్వాలి. పోష్ యాక్ట్, ఇలా అన్ని చట్టాలపై అవగాహన ఉండాలి. స్త్రీని గౌరవించడం అంటే ఆమెని పూజించడం కాదు, ఆమె మాటకు విలువ ఇవ్వడం. ఇంట్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు మహిళల భాగస్వామ్యం ఉండాలి. ఇక ఫైనల్గా, స్త్రీ సృష్టికి మూలం, ఆమె శక్తి అనంతం. పక్షికి రెండు రెక్కలు ఎంత ముఖ్యమో సమాజానికి స్త్రీ పురుషులు అంతే ముఖ్యం. మన కూతుళ్లకు ధైర్యం ఇద్దాం, మన కొడుకులకు సంస్కారాన్ని నేర్పుదాం. ఈ వీడియో మీకు చరిత్రపై మరియు స్త్రీ శక్తిపై కొత్త ఆలోచన కలిగించింది అని ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మన ఆడబిడ్డలతో పంచుకోండి. మళ్ళీ మరో ఆసక్తి అంశంతో కలుద్దాం. జై హింద్.